హాయ్ అండి, welcome back to mana inti sampradayam. ఇవాళ వచ్చేసి పప్పు చెక్కల్ని చాలా క్రిస్పీగా కరకరలాడుతూ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. అప్పుడప్పుడు పప్పు చెక్కలు తయారు చేసుకున్నప్పుడు క్రిస్పీనెస్ తగ్గిపోయి చాలా మెత్తగా అవుతుంటాయి. అలా కాకుండా పర్ఫెక్ట్గా రావాలంటే ఈ విధంగా తయారు చేసుకోండి పప్పు చెక్కల్ని. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ దాకా శనగపప్పును వేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ దాకా నానబెట్టుకోవాలి. తర్వాత ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి రెండు కప్పుల దాకా బియ్యం పిండి వేసుకోవాలి. అలాగే అందులోకి ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా కారం, టేస్ట్కి సరిపడా ఉప్పు, అలాగే ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా తెల్ల నువ్వులు వేసుకొని ముందుగా నానబెట్టి ఉంచుకున్న శనగపప్పును కూడా వేసుకోవాలి. కావాలనుకుంటే ఇందులోకి పచ్చిమిర్చి అలాగే అల్లంని మిక్సీ పట్టుకొని ఇందులోకి వేసుకోండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. అలాగే ఇందులోకి ఒక రెండు లేదా మూడు టేబుల్ స్పూన్ దాకా వేడిగా ఉన్న ఆయిల్ని కానీ గీని కానీ వేసుకోవాలి. ఈ ఆయిల్ని కూడా వేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇలా బాగా మిక్స్ అయ్యేలా కలిపేసుకున్న తర్వాత ఇందులో కొంచెం కొంచెం వాటర్ని వేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. పిండిని మరీ లూజ్గా కాకుండా కొంచెం గట్టిగా ఉండేలాగే కలుపుకోవాలి. పిండిని మరీ సాఫ్ట్గా కలుపుకున్నట్లయితే మనకి చెక్కలు ఒత్తుకోవడానికి సరిగా రాదు. పిండి కన్సిస్టెన్సీ అనేది కొంచెం గట్టిగానే ఉండేలాగా కలుపుకోవాలి. ఈ వీడియోలో చూపించిన విధంగా ఇలా పిండిని ప్రెస్ చేస్తున్నట్లుగా కలుపుకోవాలి. కావాలంటే పైన ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ని కూడా వేసుకొని బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో నుంచి కొంచెం పిండిని తీసుకొని చిన్న బాల్స్ లాగా చుట్టుకోవాలి. మరీ ఎక్కువ కాకుండా నిమ్మకాయ సైజు కన్నా కొంచెం తక్కువగా ఉండేలాగా తీసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఏదైనా ఆయిల్ ప్యాకెట్ కానీ లేదా ఒక పాలిథిన్ కవర్ కానీ తీసుకొని దానిపైన కొంచెం ఆయిల్ని అప్లై చేసుకోవాలి. పిండి ముద్దను పెట్టేసి ఈ విధంగా చేతితో ప్రెస్ చేసుకోవాలి. పిండి అతుక్కోకుండా చేతి వేళ్ళకు కొంచెం ఆయిల్ని అప్లై చేసుకొని ఈ విధంగా ప్రెస్ చేసుకోవాలి. ఇలాగే కొంచెం కొంచెం పిండిని తీసుకొని మిగిలిన వాటన్నిటిని కూడా ఇదే విధంగా ఒత్తుకోవాలి. పాలిథిన్ కవర్ లేకుంటే ఏదైనా అరిటాకు పైన కొంచెం ఆయిల్ని అప్లై చేసుకొని ఒత్తుకున్నా కూడా చాలా బాగా వస్తాయి. ఈ విధంగా ఒత్తుకున్న తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని వేసుకోవాలి. ఇలా ఒక్కొక్కటిగా వేసుకుంటూ వేసిన వెంటనే కదపకుండా కాసేపు అయ్యాక కదుపుకోవాలి. ఒక రెండు మూడు నిమిషాల తర్వాత బాగా ఫ్రై అయిన తర్వాత తీసేసుకోవాలి. ఇలా తయారు చేసుకున్నట్లయితే చెక్కలు క్రిస్పీగానే వస్తాయి, కానీ కొంతమందికి క్రిస్పీ రాక మెత్తగా అవుతుంటాయి. ఇప్పుడు అలాంటి వాళ్ళు ఏం చేయాలో చూద్దాం. ముందుగా డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్లో ఎన్నైతే పడతాయో అన్ని వేసుకొని ఒక నాలుగు దాకా వేసేసుకొని వీటిని రెండు వైపులా కొంచెం కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. చూడండి, ఈ వీడియోలో చూపించిన విధంగా రెండు సైడ్ల ఒక నిమిషం పాటు బాగా ఫ్రై అయ్యేలాగా ఫ్రై చేసుకొని ఒక ఫిఫ్టీ పర్సెంట్ దాకా ఫ్రై చేసుకొని తీసేసుకోవాలి. ఈ చెక్కలు ఎక్కువ ఆయిల్ని కూడా పీల్చవు, చాలా తొందరగానే అయిపోతాయి. ఈ విధంగా ఫ్రై చేసుకొని తీసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు మిగిలిన వాటిని వేసుకుందాం. ఒక సైడ్ ఫ్రై అయ్యాక మరొక సైడ్ టర్న్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. రెండు వైపులా ఒక ఫిఫ్టీ పర్సెంట్ దాకా ఫ్రై చేసుకొని మరీ పచ్చిగా ఉన్నప్పుడు కాకుండా కొంచెం కలర్ చేంజ్ అయ్యి ఫ్రై అయిన తర్వాత తీసేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని వేయించుకోవాలి. ఇవి కూడా ఒక ఫిఫ్టీ పర్సెంట్ దాకా ఫ్రై అయిన తర్వాత తీసేసుకోవాలి. వీటిని పక్కన ఉంచుకొని మనం ముందుగా ఫ్రై చేసి ఉంచుకున్న వాటిని వేసుకోవాలి. ఇంతకుముందు తీసేసుకున్నవి కూడా వీటితో పాటు వేసుకొని రెండు వైపులా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇందాక ఫ్రై చేసుకున్నవి అలాగే ఇప్పుడు ఫ్రై చేసుకున్నవి రెండింటిని కలిపి వేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. చెక్కలు కరకరలాడుతూ చాలా క్రిస్పీగా చాలా బాగుంటాయి. ఈ విధంగా మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకొని తీసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నట్లయితే చెక్కలు మెత్తబడకుండా ఎక్స్ట్రా క్రిస్పీతో చాలా బాగుంటాయి. ఈ విధంగా తయారు చేసుకొని రెండు వైపులా మంచి కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోవాలి. అంతేనండి, ఈ విధంగా తయారు చేసుకున్నట్లయితే చెక్కలు చాలా క్రిస్పీగా కరకరలాడుతూ చాలా బాగుంటాయి. ఎక్స్ట్రా క్రిస్పీతో కరకరలాడుతూ చెక్కలు రావాలంటే ఇలా తయారు చేయండి, చాలా బాగుంటాయి. చూడండి, కరకరలాడుతూ చాలా క్రిస్పీగా చాలా బాగా వచ్చాయి. ఈ విధంగా తయారు చేసుకుని ఒక డబ్బాలో స్టోర్ చేసుకున్నట్లయితే టెన్ డేస్ దాకా నిల్వ ఉంటాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే మరిన్ని రెసిపీస్ కోసం mana inti sampradayam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.